హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Naveen creations. Night అయితే ఫుల్ వర్షం పడ్డది. ఈరోజు అయితే ఘోరంగా కొడుతుంది ఎండ అయితే. మనకి ఈరోజు వచ్చేసి వ్లాగ్ అంటే సౌడు భూములలో ఎలగడ కొట్టుకోవడం వల్ల లాభాలు ఏంటి అనేది చూపిస్తాయి. అయితే ఎలా ఉంటుంది, ఎలగడ కొట్టకుంటే ఎలా ఉంటుంది అనేది డిఫరెన్సెస్ చూపిస్తాయి ఈరోజు. ఇది మనదే అన్నమాట ఈ పొలం. పోయిన సీజన్లో ఇది ఎలగడ కొట్టకపోవడం వల్ల అసలు ట్రాక్టర్లు అయితే ఘోరంగా దిగబడ్డాయి. ఆ వీడియో అనేది స్క్రీన్ పైన ప్లే చేస్తా చూడండి. ఇదే అనమాట లాస్ట్ సీజన్ వీడియో. అసలు ఎంత ఘోరంగా దిగబడుతుంది చూడండి. మొత్తం లోడ్ సెకండ్, లోడ్ థర్డ్, మొత్తం లేసుకుని లేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎలగడ కొట్టుకోకపోవడం వల్ల ఇట్లా దిగబడుతుంది అనమాట మన సౌడు పొలాలలో. మనం ఎలగడ కొట్టుకుంటే బండి ఫ్రీగా అనేది వెళ్ళిపోద్ది. ఎంటీ సెకండ్లో కూడా వెళ్ళిపోద్ది ఫ్రీగా. ఈసారి అయితే ఇరువాలు 3 సార్లు కొట్టుకున్నాం మొత్తం. ఈసారి కొట్టుకోవడం వల్ల బండి చూడండి ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో. సెకండ్ గేర్లో కూడా వెళ్ళిపోతుంది ఈసారి బండి. మనల్ని అయితే అడుగుదాం ఎలగడ కొడితే ఎలా ఉంది, ఎలగడ కొట్టకుంటే ఎలా ఉంది అని. ఇప్పుడు చూడండి మంచిగా ఫ్రీగా బండికి లోడ్ పడకుండా ఈజీగా వెళ్ళిపోతుంది సెకండ్ గేర్లో. ఇంతకుముందుకు వచ్చేసి ఓ లోడ్ థర్డ్, లోడ్ సెకండ్లనే పోయేది. మొత్తం ఇది సౌడు పొలాలు. ఎలగడ కొట్టుకుంటే ఎంత మంచిగా ఉంటుంది అంటే అది. ఇప్పుడు మనల్ని అయితే కలుద్దాం. దా అన్నా. ఏం చేస్తున్నావు బ్రో? తిన్నావా? ఇప్పుడు మనం పోయిన సీజన్లో ఎలగడ కొట్టుకోలేక పొలం, అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది డిఫరెన్సెస్? ఈసారి ఎలగడ అయితే కొట్టుకున్నాం మొత్తం. కొట్టుకోవడం వల్ల పోయినసారి మంచిగా ఉందా, మంచిగా ఉందా?
పోయినసారి కంటే ఈ కారు మంచిగా ఉంది. పోయినసారి కొట్టుకోపోవడం వల్ల చాలా దిగబడింది. పోయినసారి ఫుల్ వీల్స్ వేసినా కూడా వెళ్ళలేదు, వేసినా కూడా వెళ్ళలేదు. ఈసారి ఆఫ్ కూడా సులభంగా మంచిగా వెళ్ళిపోతున్నది. ఈసారి పోయినసారి కంటే పోయినసారి నా బండి ఖరాబ్ అయింది, దానివల్ల చాలా నష్టపోయినా నేను. ఈ కారు ఏమైందంటే ఎలగడ 4 సార్లు కొట్టుకున్నాను, దానివల్ల ఫ్రీగా వెళ్ళిపోతున్నది బండి. ఈ కారు ఈ మనది సౌడు నెలలు ఎప్పుడైనా ఎలగడ కొట్టుకోవాలి. వరిపిచ్చినప్పుడే ఎలగడ కొట్టుకొని పెట్టుకోవాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఎలగడ కొట్టుకొని పెట్టుకోవాలి. ఈ మన ఎలగడ కొట్టుకోవడం వల్ల సౌడు నెలల్లో సౌడు తగ్గిపోతుంది. ఎందుకంటే కింది భూమి మొత్తం మరలబడుతుంది కాబట్టి మొత్తం కలిసిపోయి మంచిగా సౌడు మొత్తం తగ్గిపోతుంది. ఇప్పుడు పోతంగా ఉంటుంది. పోయినసారి ఇదే సీజన్లో, పోయినసారి ఇదే పొలం, ఈ పొలంలో మన ఫుల్ వీల్స్ బండి ఈ మూలకి ఇదే మూలకు దిగబడ్డది. దిగబడితే 2-3 ట్రాక్టర్లు ఫుల్ వీల్స్ వచ్చి గుంజినా కూడా వెళ్ళలేదు మనకి.
మీరే చూసి, మా ఫ్రెండ్ నవీనే వచ్చి గుంజాడు, వెళ్ళలేదు.
అవును. వెళ్ళలేదు. అవును.
దానివల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది. ఈ కారు ఏం చేసామంటే కొంచెం ఎండాకాలం ఉరిపిచ్చేసింది కొంచెం చాలా వరకు మనకి. దానివల్ల 4 సార్లు దున్నడం జరిగింది. ఐదు సార్లు ఎలగడ కొట్టుకోవడం దున్నడం వల్ల మంచిగా పొతమైంది. ఇప్పుడు ఏమైందంటే ఆ బండి కూడా సెకండ్ గేర్లో మంచిగా లోతు పోకుండా మంచిగా సాలు వస్తున్నది, మంచిగా పోతున్నది. బండికి పెద్ద రిస్క్ ఏం లేదు, బండి కూడా ఖరాబ్ అవుతలేదు, అంతా పోతంగా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ఈ కరిగడ్డు కూడా మంచిగా మంచిగా జరుగుతుంది. కూలీలకు కూడా పెద్దగా ఇబ్బంది కాదు, నాటేయనికి ఇబ్బంది కాదు.
నాటేయనీకి ఇబ్బంది ఉండదు.
పోయినసారి ఏం చేసినట్టే నా పొలం నాటేస్తానికి ఎవరు రాక, కూలోళ్ళు ఎవరు దిగబడతారని రాకపోయేది నా పొలానికి.
కూలోళ్ళు రాకపోయేది, దేవపడుతుంది నీ పొలం అని ఎవరు
ఈ కారు ఏమైందంటే మంచిగా పొలం మంచిగా పొతమైంది. ఈసారి ఎవరైనా నాకు వేస్తానికి ముందు పడతారు కూలోళ్ళు కూడా, అంత మంచిగా ఉంది ఈసారి పొలం. ఎలగడ కొట్టడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఎప్పుడైనా ఉరిపించినప్పుడు ఎలగడ కొట్టుకోవడానికి ప్రయత్నించండి ఎవరైనా.
2 సార్లు 3 సార్లు ఎంత ఎక్కువ కొట్టుకుంటే అంత మంచిది మనకు ఎలగట.
ఈ సౌడు నీళ్ళలో ఎప్పుడైనా ఎలగడ కొట్టుకోవాలి.
అవును.
అవును, లేకపోతే బండ్లకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మన సేమ్ ఇదే మూలలు దిగబడడం వల్ల ఇసిపెడుతున్నాం. ఇసిపెట్టడం వల్ల ఏమవుతుందంటే అవి అట్నే ఉండిపోయి గడ్డి పెట్టి మళ్ళా ఇక దాన్ని పొతం చేయలేకపోతున్నాం. ఎప్పటికైనా అలా బీడు పడే ఉంటుంది, అయినా అది దిగబాటే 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 మళ్ళీ ఎప్పటికైనా అట్నే దిగబడుతుంది.
అట్నే ఉండిపోతుంది ఇక.
ఏమైందంటే ఎప్పుడైనా ఉరిపిస్తే ఆ ఎలగడ ఊడి పెట్టుకుంటే ఇప్పుడు
ప్రతి సీజన్ కొట్టుకున్నాం అనుకో మంచిగా, ప్రతి సీజన్ మంచిగా ఫ్రీగా వెళ్ళిపోద్ది బండి.
పోయినసారి ఏమైందంటే ఇక్కడ నుంచి మన ఒక 2 బండ్ల పొడుగు ఆ కోస దాకా మొత్తం పడా పెట్టేసినాం. ఎందుకంటే పొలం ఎలగడ కొట్టుకోక గడ్డి పెట్టేసి దున్నలేకపోయినాం. ఇప్పుడు ఏమైందంటే 4 మూలలు ఏ మూల కూడా ఇసిపెట్టలేదు మేము. అన్ని 4 మూలలు పోయింది బండి. ఇప్పుడు మంచిగా పొతమైంది ఈసారి పొలం. ఈసారి మంచిగా అనిపిస్తుంది అది ఎలగడ కొట్టుకోవడం వల్ల. మీకు చెప్పాను కదా ఈ మూల దిగబడుతుంది, పోయినసారి వెళ్ళలేదు అని. ఈసారి ఇప్పుడు ఇదే ఆఫీస్తో నేను వెళ్తున్నాను, చూడండి మీరే.
పోయినసారి ఫుల్ వీల్స్తో కూడా వెళ్ళలేదు, ఈసారి ఆఫీసుల మీద ఎంత ఫ్రీగా వెళ్ళిపోద్దో చూడండి బండి. ఇదే మూల మంచిగా బండి కొంచెం కూడా దేవాడకుండా ఎంత ఈజీగా వెళ్ళిపోతుంది చూడండి. మంచిగా కల్టివేటర్ తట్లు తట్టకుండా, ఎలగడ కొట్టుకోవడం వల్ల తట్లు తట్టకుండా అంత ఫ్రీగా వెళ్ళిపోతుంది ఇక బండి. మనకు కరియడ్ చేసుకోవడేటప్పుడు కూడా మనకు గొర్రు దోల్నికి దేవాడకు ఉందనుకో మంచిగా నీట్గా నాలుగు మూలలు ఒక్క తీరే లెవెల్ చేసుకోవచ్చు గొర్రు. మన దేవాడ అనుకో, దేవాడ కాడ ఉంపు అవుతుంది, దేవాడని దగ్గర మొత్తం మిర్ర అయిపోద్ది. మనకు ఎలగడ కొట్టుకోవడం వల్ల మంచిగా దేవాడదు కాబట్టి గొర్రు కూడా మంచిగా ఒక్క తీరే చేసుకోవచ్చు. మంచిగా ఎంత ఫ్రీగా వెళ్ళిపోతుంది చూడండి బండి. మీకు కూడా ఇలా సౌడు భూములలో ఇబ్బందులు, టార్ దేవాడే ఇబ్బందులు ఏమైనా ఉంటే మంచిగా మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలగడ కొట్టుకొని మంచిగా ఇరువాలు 3 సార్లు ఎలగడ కొట్టుకున్నారనుకో మంచిగా మీకు కూడా అధిక దిగుబడి వస్తుంది. పొలం కూడా మంచిగా ఒక తీరు ఉంటుంది, టాటర్కి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. అంటే అగ్రి రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.